గౌరవనీయులు కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రతి ఒక్కరిలోనూ జాతీయ భావాన్ని పెంపొందించేందుకు కావలి పట్టణానికే మణిహారం 100 అడుగుల జాతీయ జెండా మరియు కావలిని ప్రేమించే ప్రతి ఒక్కరికి I love కావలి అనే ఒక ఐకాన్ సింబల్ను ఆగస్టు 15వ తేదీ రోజున ఆవిష్కరణ మహోత్సవం జరుగును. దేశ ప్రముఖులు, రాష్ట్ర ప్రముఖులు, కావలి ప్రముఖులు, కావలి శాసనసభ్యులతో కూడిన ఫోటో గ్యాలరీ కావలి ట్రంక్ రోడ్లోని ఎన్టీఆర్ సర్కిల్ వద్ద శరవేగంగా నిర్మాణ పనులు జరుగుతున్నవి. ఈ కార్యక్రమానికి కావలి పట్టణంలోని అన్ని పాఠశాల విద్యార్థిని విద్యార్థులు, పట్టణ పుర ప్రముఖులు అందరూ పాల్గొని 100 అడుగుల జాతీయ జెండా మరియు I love కావలి అనే ఒక ఐకాన్ సింబల్ను ఆగస్టు 15వ తేదీన ఉదయం 10 గంటలకు స్వాతంత్ర దినోత్సవం రోజున ఆవిష్కరణ. అందరూ ఆహ్వానితులే.
Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
బోగోలు మండలం ముంగమూరు గ్రామంలో శ్రీ పోతురాజు సహిత శ్రీ పోలేరమ్మ తల్లి గ్రామోత్సవం రాష్ట్రస్థాయి ఒంగోలు జాతీయ ఎద్దుల బండలాగు పోటీలకు అతిథిగా హాజరైన కావలి MLA కావ్య కృష్ణారెడ్డి.
రైతు బాంధవుడు, రాజకీయ నాయకుడు, రైతుల పక్షపాతి అయినటువంటి నెల్లూరు జిల్లా కావలి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులైనటువంటి దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి యొక్క అమృత హస్తాలతో శాశ్వతం కాదు, రైతులతో మమేకమవ్వాలన్న ఆశయంతో ఈ రోజు నెల్లూరు నడిబొడ్డున ఈ యొక్క బోగోలు మండలం ముంగమూరు గ్రామంలో రాజకీయ నాయకుడు, రైతుల పక్షపాతి దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి యొక్క అమృత హస్తాలతో బండలాగుడు పోటీలను ప్రారంభించడానికి మన ముందు సిద్ధం. విజిలేయాల ఆడికి రా, ఆడికి రండి, ఆడికి రావాలా? మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 50 సెకండ్లలో పూర్తి. షార్ట్ ఎడమవైపు, రైట్ సైడ్ రూలర్. పుష్ప అంటే ఫ్లవర్ అనుకున్నారు. చూడు, రైతు సంబరాలు, గ్రామీణ క్రీడలు, గ్రామాల్లో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో నందమూరి తారక రామ బుల్స్ మక్కెన కోటేశ్వరరావు గారు రైతును ప్రోత్సహించాలా, ఉత్తేజపరచాలా. మీ రావాలి.
గౌరవనీయులు కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రతి ఒక్కరిలోనూ జాతీయ భావాన్ని పెంపొందించేందుకు కావలి పట్టణానికే మణిహారం 100 అడుగుల జాతీయ జెండా మరియు కావలిని ప్రేమించే ప్రతి ఒక్కరికి I love కావలి అనే ఒక ఐకాన్ సింబల్ను ఆగస్టు 15వ తేదీ రోజున ఆవిష్కరణ మహోత్సవం జరుగును. దేశ ప్రముఖులు, రాష్ట్ర ప్రముఖులు, కావలి ప్రముఖులు, కావలి శాసనసభ్యులతో కూడిన ఫోటో గ్యాలరీ కావలి ట్రంక్ రోడ్లోని ఎన్టీఆర్ సర్కిల్ వద్ద శరవేగంగా నిర్మాణ పనులు జరుగుతున్నవి. ఈ కార్యక్రమానికి కావలి పట్టణంలోని అన్ని పాఠశాల విద్యార్థిని విద్యార్థులు, పట్టణ పుర ప్రముఖులు అందరూ పాల్గొని 100 అడుగుల జాతీయ జెండా మరియు I love కావలి అనే ఒక ఐకాన్ సింబల్ను ఆగస్టు 15వ తేదీన ఉదయం 10 గంటలకు స్వాతంత్ర దినోత్సవం రోజున ఆవిష్కరణ. అందరూ ఆహ్వానితులే.